హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్స్ని హ్యాచ్ చేసి పిల్లల్ని తీసుకురావడం అండి. ఇలాగా ఫిబ్రవరి 28వ తారీఖు మేము ఎగ్స్ అన్నీ తీసుకెళ్ళి హ్యాచింగ్ మిషన్లో ఇచ్చామండి రాము గారి దగ్గర. ఇది బాచుపల్లిలో ఉందన్నమాట. మేము ఫస్ట్ మెమొరీగా ఉంటుందనేసి ఫస్ట్ పెట్టిన ఎగ్స్ అన్నిటినీ ఇలాగా హ్యాచింగ్ మిషన్లో ఇచ్చామండి. వాటిపైన ఇలాగ నేమ్స్ రాసి ఇచ్చామన్నమాట. మేము ఒక 80 ఎగ్స్ ఇచ్చామండి. అంటే ఇవి ఎక్కువ లేట్ అయిపోయాయి అనమాట, మాకు తెలియక బయట పెట్టినాము, కొన్ని పోయాయి. ఫిబ్రవరి 28వ తారీఖు మేము ఈ ఎగ్స్ ఇచ్చామన్నమాట, 80 ఎగ్స్. మాకు మార్చి 20వ తారీఖు ఎగ్స్ వచ్చాయండి. ఇలాగుంటుంది హ్యాచింగ్ మిషను. వీళ్ళది చాలా పెద్దదండి, బాచుపల్లిలో ఉంటుందన్నమాట. స్నేహ వాళ్ళందరూ ఇస్తుంటారు. ఇవి మనం బాయిలర్ పిల్లలు అనమాట, అప్పుడే బయటకు వచ్చాయి. వీటిని తీసి పంపిస్తారు. ఇలా ఎగ్స్ అన్నీ ట్రేలలో పెట్టేస్తారండి. నేను జస్ట్ ఇది ఒక మెమొరీ కోసం ఉంటుందనేసి వీడియో పెడుతున్నా అనమాట. మనకు కొన్ని ఎగ్స్ ఉన్నా కానీ వాళ్ళు తీసుకొని ఇస్తారండి. ఆ టైం పీరియడ్లో మనకు పంపిస్తారనమాట. లేదంటే మనమే వెళ్ళి తీసుకోవచ్చు. మేము ఆ రోజు ఈవినింగ్ వెళ్ళాము, ఫోన్ చేస్తే వాళ్ళు రమ్మన్నారు. ఇలాగ బేబీస్ అన్నీ బయటకు వచ్చాయండి, కొన్ని పోతాయి అన్నమాట. మాకైతే మొత్తము ఒక 30 ఎగ్స్ పోయింటాయండి. తర్వాత అవి బయటకు వచ్చాక కూడా మెయింటెనెన్స్లో కొన్ని పోయాయన్నమాట.
Looking like a wow. ఇంకా కొన్ని ఉన్నాయి కదా.
ఇవన్నీ మా ఎగ్స్కి వచ్చిన పిల్లలండి. కొన్ని ఓపెన్ కాకపోతే వాళ్ళు ఇలాగ ఓపెన్ చేస్తున్నారు.
ఇవాళే వచ్చినట్టుంది అంత పోతాను పైన.
మామూలుగా అయితే పగలగొట్టుకుని పెట్టి రావాలి అది.
ఆహా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. కొంచెంసేపటికి అది డ్రై అయిపోయింది. ఇదెందుకు
తీస్తున్నారు.
పోయింది? ఇది
పోయిందా?
అదే అండి, అది అది అది
ఇది చచ్చిపోయింది,
పోయింది.
ఓ
ఆ,
ఏ ఉంది ఉంది ఉంది, బతకదా?
బతకదు అది.
క్రాక్ వచ్చింది.
వస్తూ ఉంటుంది, బయటకు వస్తూ ఉంటుంది.
మీరు ఎట్లా ఐడెంటిఫై చేస్తారో అది బతకదని?
అర్థమైపోద్ది వాళ్ళు.
ఇది పడిపోయింది అంతేనా, అవుతుందా?
ఏం కాదు, ఏం కాదు, కొంచెంసేపటికి లేస్తుంది.
ఇప్పుడు వీటికి ఫుడ్ మామూలు ఫ్రీ స్టార్టర్ పెట్టేయమంటారా?
రిషాట్ ఇంటికి తీసుకెళ్ళి కొంచెము బెల్లం వాటర్ పెట్టండి ముందు.
ఇప్పుడా?
చిన్న డ్రింకర్స్లో బెల్లం వాటర్ పెట్టేసి దానంతా అదే రావాలి. ఇలా తీసి బతకవు.
ఇప్పుడు తీసాం కదా అది.
ఎంత బాగా ఓపెన్ అయింది తక్కువని.
ఎంత క్వాంటిటీ ఏమంటారండి బెల్లము? ఎంత వాటర్లోకి?
ఈ ఎన్ని పిల్లలు ఉన్నాయి? 30 పిల్లలు ఉన్నాయా?
పిల్లలా?
ఇవి ఆర్టిఫిషియల్గా పుట్టినాయి కదా, వీటికి తెలియదు, తిరిగి రావటం అనేది తెలియదు వీటికి.
ఆహా! ఆ!
మనం హీట్ పెట్టాల్సిందే. ఆ పచ్చదనం కరిగితేనే పిల్ల మనకే బతికిద్ది.
హుహు. ఓకే అండి.
ఇట్లా బెల్లం ఇట్లా కరగబెట్టి కొట్టి
కరగబెట్టేదా?
కానీ కొట్టండి, కొడితే బెల్లము
కరగబెట్టి కొట్టి
ఆ కంసులు ఎట్లా అంటే పెంచాల్సిందే.
దుగ్గు దుగ్గు అయింది కదా, దుగ్గు దుగ్గు అయిన దాంట్లో నీళ్ళు పోసాను.
అవి కూడా సేమ్ వీటిలాగే.
ఇవి చనిపోతాయి అంతా.
ఉండవు, అవి ఉండవు.
ఉండవా?
అయ్యో! పాపం.
ఎట్లా వేసినారు.
హ్మ్.
వేస్ట్.
ఇదండి ఇది ఇది?
ఈ లెగిస్తే అప్పుడు లెగుస్తాయి పైకి.
అవి రెండు,
హ్మ్.
నువ్వు బతికే ఉన్నావు కదమ్మా.
ఇవి రెండు లేచినాయి.
బతికిద్ది, లెగుస్తుంది, అప్పటికి లెగుస్తుంది.
ఇది మంచిగానే ఉంది కదండీ!
రాదండి, బతకదండి అది.
రాదా? వాళ్ళు వీటికి బెల్లం నీళ్ళు పెట్టమన్నారండి. తర్వాత ప్రీ స్టార్టెడ్ ఫుడ్ పెట్టమన్నారు. ఇవి కంజులే గుడ్లు అనమాట. ఇక్కడ మా బాబు వాటితో ఫోటోలు దిగాడు. చాలా ముద్దుగా ఉన్నాయి, అప్పుడే పుట్టాయి కదా. మేము ఇవి వచ్చేసి నాటుకోళ్ళు, కడక్నాథ్ కోళ్ళు రెండు వచ్చాయండి. అలాగే వాళ్ళు వేరే వాళ్ళు కంజులు కోళ్ళు పెట్టారంట, వాళ్ళు తీసుకెళ్లేదని అవి కూడా ఇచ్చారు మాకు ఒక 50. మాకు 50లో ఒక 10 మాత్రమే బతికాయండి. తర్వాత కొన్ని 2-3 డేస్లో బాగా ఇవి అయిపోయాయి అన్నమాట. అంటే మాకు ఫస్ట్ టైం కదా, వాటికి సరిగ్గా మేము అరేంజ్ చేయలేకపోయినాం లైటింగ్ అవన్నీ. ఎట్లయినా ఒక తల్లి దగ్గర ఉన్నంత ఇది మనము ఆర్టిఫిషియల్గా ఇవ్వలేం కదండి. అంటే మాకు కూడా ఇది ఫస్ట్ టైం అనమాట. బ్రూడింగ్లో పెద్ద పెద్ద ఫామ్స్లలోనే పోతాయి. ఇవే అనమాట వాళ్ళు మాకు ఇచ్చిండే కంజులు, రాము గారు ఇచ్చారనమాట. వీటికి అన్నిటికీ కలిసి వాళ్ళు మాతో 500 తీసుకున్నారండి. ఇంకా ఒక ఎగ్గుకి ఎంత తీసుకున్నారని ఇంకా మేము అడగలేదు, వాళ్ళు కూడా ఏం చెప్పలేదు. ఇలాగ వాళ్ళు బాక్స్లలో మనకు పీచు పెట్టి ఇస్తారనమాట. ఇవైతే బొల్లే యాక్టివ్ ఉన్నాయి. మాకు కార్లో తెచ్చేటప్పుడే ఎన్నిసార్లు బయటకు వచ్చాయో, ఆ చిన్న రంధ్రాలలోంచి బయటకు వస్తున్నాయి అన్నమాట. ఇవి చిన్నగా ఉంటాయి కదా, ఇలాగ వాటిని కార్లో తీసుకొని వచ్చాము. ఇంకా తోటలోకి తెచ్చాక వాటి కోసం మేము అప్పుడప్పుడు ఇంకా లైటింగ్ అవన్నీ సెట్టింగ్ చేసామన్నమాట. మా బ్రదరు వాళ్ళ ఫాదరు ఇంకా మల్లేష్ అన్న గ్రిల్ చేశారు కదండి, అతను అంతా లైటింగ్ పెట్టి అలా సెట్ చేసాము. ఎక్కడ పెట్టాలో మాకేం అర్థం కాలేదు. ఇక్కడ మా బ్రదరు వాటి కోసం ఫుడ్ తీసుకొచ్చాడనమాట. మల్లేష్ అన్న లైటింగ్ పెట్టాడు. ఒక 2 లైట్లు పెట్టామండి, బల్బులు 100 వాట్స్ 200 వాట్స్ పెట్టాం బల్బులు. ఇవి మాత్రము ఫస్ట్ రోజు అన్ని వాటర్ తాగి బాగున్నాయి, బెల్లం నీళ్ళు అవి. ఇలాగంతా నైట్ టైమ్స్ ఫుల్ కవర్ చేసి పెట్టామన్నమాట. మార్నింగు ఈవినింగు వెళ్ళి వాటికి ఫుడ్ అరేంజ్ చేసేవాళ్ళము. వాళ్ళకి వెళ్ళి ఇవన్నీ తీసుకొని వచ్చామండి వాటి కోసము. ఇక్కడ అన్నీ ఇలాంటివి దొరుకుతాయి అన్నమాట.
ఉప్పలకి వెళ్ళి అవి తీసుకొని వచ్చి, అలాగే మెడికల్ స్టోర్లో వ్యాక్సిన్ వేయాలన్నమాట 5 డేస్కి. ఆ వ్యాక్సిన్ ఇక్కడ తీసుకొని వచ్చాము. వాటికి కళ్ళల్లో వేయాలన్నమాట. ఇది ఒక పెద్ద ప్రాసెస్. ఇంత అవసరమా అనిపిస్తుంది, కానీ ఖచ్చితంగా అవసరమే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వీటిని మనం చిన్నప్పటి నుంచి పెద్దగా చేసామనే ఫీలింగ్ ఉంటుంది కదండి. నెక్స్ట్ డే ఇలా కొన్ని పోయాయన్నమాట, చాలా బాధేసింది. మిగిలిన వాటిని మ్యాక్సిమం ట్రై చేసాము. ఇప్పుడైతే చాలా బాగున్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇలా ముద్దుగా నీళ్ళు తాగుతూ ఉంటాయి అన్నమాట. ఇదంతా నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. మాకు ఆ ఫస్ట్ ఎగ్స్ మెమొరీగా ఉండాలని ఇలాగ ఎగ్స్ చేయించామన్నమాట. హ్యాచ్ చేయించి పిల్లల్ని చేయించాము. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.